హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mayuri's kitchen and creations. ఈరోజు స్పెషల్ పన్నీర్ కాప్సికం కర్రీ చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు క్యాప్సికమ్, ఆనియన్స్. ఆనియన్స్ని స్లైసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. క్యాప్సికమ్ని video లో చూపిస్తున్న విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. దాని మీద ఉన్న వైట్ లేయర్ని తీసేసేసి మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ కట్ చేసుకోవాలి. నేను క్యూబ్స్ లాగా కట్ చేస్తున్నాను video లో చూపిస్తున్న విధంగా. నేను ఈ కర్రీకి ఒక క్యాప్సికమ్, 2 ఆనియన్స్ తీసుకున్నాను. తర్వాత పన్నీర్ తీసుకొని పన్నీర్ని కూడా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి video లో చూపిస్తున్న విధంగా. నాకు ఈ 3 పీసెస్ సరిపోయినాయి కర్రీకి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో పెరుగు, కర్రీకి కావాల్సినంత పెరుగు తీసుకోవాలి. దాంట్లోనే సాల్టు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కసూరి మేతి, కిచెన్ కింగ్ మసాలా వేసి కలిపేయాలి. తర్వాత మనము జీడిపప్పు, గసగసాలు, కొంచెం కొబ్బరి వేసి వాటర్లో నానబెట్టుకొని మిక్సీ వేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీరు, ఉల్లిపాయలు, క్యాప్సికము కొంచెం ఆయిల్ వేసి కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టి నూనె వేసి అందులోనే కొంచెం బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలక్కాయ వేసి అవి కొంచెం వేగాక ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కూడా వేసి వేయించాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొంచెం వేగాక కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసాను ఉల్లిపాయలు వేగడానికి. అవి కొంచెం వేగాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం దూరగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసి అది కొంచెం ఒక 2 మినిట్స్ వేగనివ్వాలి. దాని తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, దాన్ని తీసుకొచ్చి దీంట్లో కలిపేయడమేనండి. ఒకసారి కలిపేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక 10 to 15 minutes ఉల్లిపాయ, క్యాప్సికమ్ మగ్గే వరకు ఉంచేసుకోవడమే అండి. 10 to 15 మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe to my channel.